సన్యసించినట్ట సన్యసించనట్ట?
అన్వేషించారు.
భౌతిక స్థితిలో సన్యసించాను, ఆధ్యాత్మిక స్థితిలో అంటిపెట్టుకొని ఉన్నాను. ఏది అంటిపెట్టుకోవాలి, ఏది వదిలేయాలో తెలిసి తిరుగుతున్నా నేను. మీరందరూ ఏది వదిలిపెట్టాలో ఏది తెలియాలో తెలుసా?
తెలుసుకునే ప్రయత్నంలో ఉన్నాం.
కళ్ళు, చెవులు, ముక్కు, నాలుక, చర్మాన్ని పనిచెప్పు ఆపేస్తే అవి అవసరమే. కళ్ళు తెరిచినప్పుడు పట్టుకోండి, కళ్ళు మూసినప్పుడు వదిలేయండి. చెవులు తెరిచినప్పుడు వినండి, చెవులు మూసినప్పుడు అవసరం లేదు. శరీరం తిరుగుతున్నప్పుడు ఎంజాయ్ చేయండి, శరీరం కూర్చోబెట్టినప్పుడు ఎంజాయ్ చేయకండి. అలా ఇంద్రియాలని కూర్చోబెట్టగలిగితే మీరు అతీంద్రియాలు అవుతారు, మీ ఇంద్రియాలు అతీంద్రియాలుగా మారుతారు, మీరు ఇంద్రుడు అవుతారు. మీరు ఇంద్రులు అవుతారు. అమ్మయ్య, వెరీ గుడ్.
మీరు అధిపతి.
అంటే ఇంద్రులు అంటే ఎవరికి అధిపతి?
ఇంద్రియాలకి.
ఇంద్రియాలకి అధిపతి. అమ్మయ్య, వెరీ గుడ్.
ఇంద్రియాలు.
ఇంద్రుడు, దేవేంద్రుడు ఎవరికి అధిపతి?
దేవతలకి.
అమ్మయ్య, మీరు ఎప్పుడు ఇప్పుడు మీరు ఎవరికి అధిపతి అవుతారు?
దేవతలు.
దేవతలకు అధిపతి అవుతారు. అప్పుడు దేవతలకు అధిపతి అవుతే దేవుళ్ళు ఏ దేవుడు కావాలంటే ఆ దేవుడు వస్తాడా లేదా?
వస్తారు.
ఏమండి, ఆ గజాసురుడు కాదు, ఆ రాక్షసుడు వచ్చాడు, ఎవడు? తారకాసురుడు వచ్చాడు, మీరే చెయ్యాలంటాడు. ఎవరిని? కాబట్టి ఏం చేస్తాడు? గజాసురుడు తారకాసురుడు వస్తే తారకాసురుని సంహరించాల్సిన బాధ్యత ఇంద్రుడు. ఇంద్రుడు దేవతలకు అధిపతి కాబట్టి ఎవరికి చెప్పాలి? ఇప్పుడు వెళ్ళి పరమేశ్వరుడికి పార్వతికి అప్పు చెప్పాడు. పరమేశ్వరుడు పార్వతి ఏం చేశారు? మళ్ళీ ఒక చోట కూర్చొని ఇద్దరు సాధన చేసి కుమారస్వామిని జన్మనిచ్చి ఆ కుమారస్వామిని తయారు చేసి ఆ కుమారస్వామి తారకాసురుని సంహరించాడు. తారకాసురుడు ఇంద్రుడు సంహరించాడా?
లేదు.
మరి ఎవరు సంహరించారు?
కుమార్.
కుమార్.
కుమారస్వామి రావటానికి కష్టపడింది ఎవరు?
పార్వతి పరమేశ్వరుడు.
పార్వతీ పరమేశ్వరుడు.
పార్వతీ పరమేశ్వరుడు. ఎక్కడికో కొండల్లోకి గుట్టల్లోకి వెళ్ళి తపస్సు చేసుకోవాల్సి వస్తుంది. ఎవరి కోసం?
తారకాసురుడు కోసం. తారకాసురుడు కోసం.
తారకాసురుడి కోసం. అమ్మయ్య, వెరీ గుడ్. తారకాసురుడు అని ఒక రాక్షసుని సంహరిస్తాం కోసము ఇంద్రుడు చెప్తే వాళ్ళు చేయాల్సి వచ్చింది. ఇప్పుడు మీరు ఇంద్రులు అయ్యారనుకోండి, దేవతలందరూ మీరు చెప్పినట్టు చేస్తారా లేదా?
చేస్తారు.
మరి పత్రిసారి చెప్తే మిమ్మల్ని అందరినీ దేవుడు ఇంద్రులు అవ్వమనే కదా. ఇంద్రులు అవ్వాలంటే ఇంద్రియాలు దాటితే చాలు కదా. మరి ఇంద్రియాలు దాటాక ఏంటి ప్రాబ్లం?
అసలు కష్టం అంతా అదేగా.
ఉందంతా అదేగా.
అసలు ఉందా?
మమకారాలు,
పుట్టుకంతా అదేగా.
పెద్ద మిస్టేక్.
కోరికలు, భ్రమలు అన్నీ అయ్యే కదా.
కాదు, అసలు ఏమున్నాయి ఇందులో?
ఇవి.
కళ్ళు చూస్తున్నప్పుడు చక్కగా గ్రీన్ కనపడుతుంది, చెట్టు బాగుంది, అద్భుతంగా ఉంది, చాలా బాగుంది, అది ఫలాలు ఇస్తుంది, నీడనిస్తుంది, ఆక్సిజన్ ఇస్తుంది. కళ్ళు తెరిచి అలా చూడండి, ఇదేంటి మొండిది ఇంకా పూలు పూయలేదు, కాయలు కాయలేదు, దరిద్రం ఉన్నమాట పోతే లేకపోయినా ఒకటి అన్ని ఎందుకు చూడటం? మీరు కళ్ళు చూస్తున్నాయి కరెక్టే, కళ్ళు చూస్తున్నాయి, ఏం చూస్తున్నారు మీరు?
చెట్టును చూస్తున్నాం, చెట్టు.
ప్రకృతిని అంటా నేను, దేన్నైనా చూసే విధానం. మీ వియ్యపురాలు వచ్చింది, మీ వియ్యపురాలు వచ్చింది, ఆవిడకి మనకు పడదు. ఆవిడ వచ్చింది, ఆవిడ వచ్చినప్పుడు మంచి బంగారం పట్టు చీర కట్టుకొని వచ్చింది. అబ్బా, మా వియ్యపురాలు బ్రహ్మాండమైన బంగారం కట్టుకుంది, బ్రహ్మాండమైన పట్టు చీర వచ్చింది. అవన్నీ రేపు వాళ్ళ పిల్లకి ఇచ్చేయ కదా, అందుకే అంత భోగం అనిపిస్తుంది. ఆవిడ ఎంత భోగవంతురాలు అయితే మా అమ్మాయి, నా దగ్గర ఉన్న అమ్మాయి, వాళ్ళ అమ్మాయి భోగవంతురాలు అవుద్దని భావన ఉండొచ్చు కదా. దుర్మార్గ దరిద్రం, పిల్లకి మాత్రం పెట్టదు కాబట్టి ఒళ్ళంతా వేసుకొని తిరుగుతుంది అన్నాం. ఎక్కడ సమస్య ఉంది?
ఇక్కడే.
ఇక్కడ నేను ప్రేమతత్వం కూడా పదం మానలేదండి.
కోరిక.
నీ కళ్ళు ఏం చూస్తున్నాయి, ఏది కరెక్ట్ అని చూడమంటున్నా.
అది.
నీ చూస్తుంది కళ్ళే కదా.
ఆపోజిట్ తీసేయమంటారు.
కళ్ళకి ఏం కనపడదు అదే చూడండి. కళ్ళకి కనపడింది చూస్తున్నారు మీరు. కళ్ళకి నగలేసుకుందా నేను, నిండుగా ఉందా లేదా, మంచి నగలు బ్రహ్మాండం వేసి అదే కదా ఉంది. మీరేం మాట్లాడుతున్నారు? మా అమ్మాయికి ఏం పెట్టకుండా వేసుకొని తిరుగుతుంది, పెద్దదైపోయింది ముసలిదానికి, దానికి అంత సోకు అవసరం అంటున్నారు. ఆవిడ నగలేసుకుంది, అది కరెక్ట్. మీరు చూసింది అది వాస్తవం. ఏది? ఆవిడ నగలేసుకోవడం చూశారు. మరి అది మాట్లాడుతున్నాం మనం నిరంతరం, అది తప్పించి వేరేది మాట్లాడుతున్నాం కాబట్టి మనకు సమస్యలు వస్తున్నాయి.